హాయ్ అండి, నేను మీ Sandhyarani. Welcome back to our channel Aaha Mana Vantalu.
ఎలాంటి పిండి అవసరం లేకుండా ఎంతో ఈజీగా మన ఇంట్లో ఉన్న పొటాటోస్, టమాటోస్, ఎగ్స్తోనే పొటాటో ఆమ్లెట్ని టేస్టీగా ఇలా చేసి పెట్టండి. మళ్ళీ ఇలాగే చేసి పెట్టమని అడుగుతారు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా కానీ లేదంటే ఈవినింగ్ స్నాక్లా కూడా తినవచ్చు. రెండు మీడియం సైజు పొటాటోస్ని చెక్కు తీసి సన్నగా ముక్కలుగా కట్ చేసి కలర్ మారకుండా ఉండి పొటాటోస్లో ఉన్న స్టార్చ్ కూడా పోయేదానికి నీళ్ళల్లో వేస్తున్నాను. వీటిని కడిగి మరుగుతున్న నీళ్ళల్లో వేసి కొంచెం సేపు మెత్తబడే వరకు ఉడికించుకోవాలి. ఈలోపు మనం చిన్న సైజు ఆనియన్స్ని రెండింటిని సన్న సన్నగా ముక్కలు కట్ చేసుకుని ఆ తర్వాత ఒక క్యాప్సికమ్ను కూడా చిన్న సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీ దగ్గర క్యాప్సికమ్ లేనట్లయితే గ్రీన్ చిల్లీ ఒకదాన్ని సన్నగా కట్ చేసి కానీ లేదంటే రెడ్ చిల్లీ పౌడర్ కానీ వేసుకోవచ్చు. పచ్చి మిర్చిని సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు. సన్నగా తరిగిన క్యాప్సికమ్ ముక్కలు వేసినట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా కారం అని అనకుండా ఇష్టంగా తింటారు. పొటాటోస్ ఉడుకుతున్న నీళ్ళల్లోకి ఈ టమాటోస్ని ఒకసారి వేసి తీసినట్లయితే టమాటోస్ పైన ఉన్న పొట్టు ఈజీగా వచ్చేస్తుంది. స్కిన్ ఉన్నా పర్వాలేదు అనుకుంటే అలాగే స్లైసెస్ లాగా కట్ చేసుకోవచ్చు. పొటాటో పీసెస్ కొంచెం మెత్తపడితే చాలు, మరీ ఎక్కువగా ఉడకాల్సిన అవసరం ఏమీ లేదు. ఇప్పుడు ఒక బాండీలోకి కొద్దిగా ఆయిల్ని తీసుకుని అందులో కొద్దిగా జీలకర్ర వేసి మనం ఉడికించి పెట్టుకున్న పొటాటో పీసెస్ను కూడా వేసి కొంచెం పసుపు వేసి లైట్గా వేయించుకోవాలి. దంచి పెట్టుకున్న నాలుగైదు వెల్లుల్లి రెబ్బలను కూడా వేస్తున్నాను. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ తర్వాత క్యాప్సికమ్ ముక్కలను కూడా వేస్తున్నాను. పచ్చివాసన పోయేదానికి ఒక టూ మినిట్స్ మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూను గరం మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసి ఒకసారి కలిపి వేరే బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇవి కొంచెం చల్లారిన తర్వాత ఒక మూడు ఎగ్స్ని వేయించి పెట్టుకున్న పొటాటో ఆనియన్ క్యాప్సికంలోకి బ్రేక్ చేసి వేసుకుని బాగా బీట్ చేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు, మళ్ళా ఉప్పు, కారం, కొద్దిగా మిరియాల పొడి వేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. ఇంకా బ్యాటర్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఎడ్జెస్ ఉన్న పెనం పైన కానీ లేదంటే ఫ్లాట్గా ఉన్న బాండీలో కానీ ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని దోశలాగా పోసుకోవాలి. ఫస్ట్ మీడియం ఫ్లేమ్లో, ఆ తర్వాత లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకోవాలి. పొటాటో ఆమ్లెట్ కొంచెం హెల్తీగా, టేస్టీగా, కలర్ఫుల్గా ఉండేదానికి గార్నిష్ చేసుకుందాము. ఫస్ట్ ఆమ్లెట్ని క్యారెట్ తురుముతో కవర్ చేసి, ఆ తరువాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా స్లైసెస్ లాగా టమాటోస్, అవి ఆమ్లెట్ పైన కవర్ చేసి మళ్ళా దానిపైన మనం స్లైసెస్గా కట్ చేసుకున్న కీరదోస ముక్కలు అనమాట. కీరదోస లేనట్లయితే ఆనియన్స్నే సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసి కవర్ చేయొచ్చు ఆమ్లెట్ పైన. ఇప్పుడు ఒక టూ మినిట్స్ మూత పెట్టి ఉడికించినట్లయితే ఆమ్లెట్ పొంగుతుంది బాగా. ఇప్పుడు ఆమ్లెట్ని తిరగవేసుకొని టూ మినిట్స్ మూత పెట్టి ఉడికించుకున్నట్లయితే మనం గార్నిష్ చేసుకున్న టమాటో, ఆ తర్వాత కీర దోస ముక్కలు, క్యారెట్ ఆమ్లెట్ పైన బాగా అంటుకుని వేగుతాయి అన్నమాట. పొటాటో ఆమ్లెట్ రెండు వైపులా చక్కగా వేగిందండి. ఇంకా వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవటమే. మందంగా ఉండి కేక్ లాగా ఉబ్బింది కాబట్టి మనం పైన ప్లేట్ను మూసి కేక్ని అన్మోల్డ్ చేసినట్లుగానే దీన్ని కూడా రివర్స్ చేసినట్లయితే టెక్స్చర్ చెడిపోకుండా బాగా వస్తుందన్నమాట. ఇంకా మనకి కావాల్సిన సైజులో కట్ చేసుకుని గ్రీన్ చట్నీతో కానీ టమాటో సాస్తో కానీ సర్వ్ చేసుకుంటే మన ఎమ్మీ పొటాటో ఆమ్లెట్ రెడీ అండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.